మూడు పరివర్తనలతో పాటు ఇంకో రెండు పరివర్తనలు కావాలి. అవి మన మాటలు, మన భాష యొక్క పరివర్తన. కొన్నిసార్లు బ్రాహ్మణులుగా అయిన తర్వాత కూడా నోట్ చేసుకుని ఉంటారు. మొదటి భాష ఏదైతే ఉందో అది పరివర్తన కాదు. ప్రతి విషయంలో నిందిస్తారు, ప్రతి విషయంలో ఇలాంటి భాషలో మాట్లాడతారు. బ్రాహ్మణుల యొక్క డిక్షనరీలో లేనటువంటివి ఎప్పుడు మాట్లాడకూడదు. గత సంస్కారాలు ఏవైతే నడుస్తూనే ఉన్నాయి, ఎవరితోనైనా ఇలాంటి శబ్దాలు తీస్తారు, సహజ స్వభావంగా మారిపోయింది. ఇతడు ఇంతే, నేనైతే ఆ భాషను ప్రయోగించను, ఎందుకంటే బాబా నాకు నేర్పించలేదు. బ్రాహ్మణుడు అయిన తర్వాత లౌకిక జీవితం యొక్క భాష ఏదైతే ఉందో, ఏదైతే మాట తీరు ఉందో, మన యొక్క వాచ ఏదైతే ఉందో, ఏ కారణం చేత లూజ్ టాక్, తొందరపడి నోరు జారడం, ఎవరి పట్లనైనా మనము హేళన, అవమానించటం, ఇక్కడవి అక్కడది చేయటం, చనువుతో కూడిన మాటలు, వికారీ దృష్టితో ఉన్నటువంటి మాటలు, నిజంగా ఈ భాషలో పరివర్తన వచ్చిందా? మనము బ్రాహ్మణ ఆత్మలం, ఆ భాషను ప్రయోగించకూడదు. లౌకికంలో ఉన్నవారు ఉపయోగిస్తారు. అలాంటి మాటలు మనం మాట్లాడవద్దు. హేళన, అవమానించేది, నిందించేది మనం మాట్లాడడం అనేది చేయకూడదు. ఐదవది కర్మల్లో పరివర్తన. కొందరు చూపించటానికి కర్మలు చేస్తారు, చెప్పేదొకటి, చేసేది ఇంకొకటి. వారి మాటలు చేతలలో ఒకేలాగా ఉండవు. సమానత లేనట్లయితే మనము చాలా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, ఏమి చేయనట్లయితే చేసేదొకటి చెప్పేదొకటి. మరి అలాంటి వాళ్ళని బ్రాహ్మణులు అని అనరు. సత్యమైన బ్రాహ్మణులు ఎవరంటే చెప్పేది, చేసేది, ఉండేది, వ్యవహారం, మాటలు, కర్మలు మూడు సమానంగా ఉండాలి. బ్యాలెన్స్. మనం చాలా గొప్ప గొప్ప విషయాల గురించి ఆలోచిస్తాం, చేసేదేమో ఇంకొకటి. అప్పుడు దాని ప్రభావం పడదు. మనము ఏదైతే అంటున్నామో అది మొదట చెయ్యండి. మనం మొదట చేసి తర్వాత చెప్తే చాలా ప్రభావం పడుతుంది. కేవలం చెప్పడం కాకుండా ప్రత్యక్షంగా వీరి జీవితం ప్రాక్టికల్గా ఉంది అన్నట్టుగా కనిపించాలి.
బ్రాహ్మణ జీవితం మరజీవ జీవితం. ఈ జీవితంలో 5 వికారాలపైన శ్రద్ధ పెట్టాలి. ఎలాంటి వికర్మ చెయ్యకూడదు. ఎవరికీ అవమానం కలిగించే ఏ కర్మ ఈ రకంగా అనగా ఇతరుల పట్ల చెడుగా ఆలోచించే లేక మాట్లాడే అవకాశం లభించొద్దు. బ్రహ్మకుమారుల దగ్గరికి వీళ్ళు వెళ్తున్నారు, మళ్ళీ ఈ రకంగా చేస్తారు. మనము ఏమనుకుంటున్నాము అని అంటే ఇక్కడ వీరికి చాలా మంచి శిక్షణ లభిస్తుంది, చాలా మంచి వాళ్ళు, వీళ్ళు కూడా ఇలా చేస్తున్నారేంటి, ఇలా చేస్తున్నారేంటి అని అంటూ ఉంటారు.